ఈ వైతరణి నది యొక్క వైశాల్యం ఎంత ఉంటుందండి? అది మొత్తం అంతా కూడా దీని వైశాల్యాన్ని మినహాయించుకునే చెప్తున్నారు. మొత్తం అంతా కూడా యమపురి దాకా తీసుకుపెడుతూ చెప్తారండి. వైతరణి వైశాల్యాన్ని తీసేస్తే యమపురి దాకా 86,000 యోజనాలండి. ఒక్కొక్క యోజనమే 8 మైల్స్ అన్నమాట. 8 మైళ్ళు ఒక్కొక్క యోజనం. అటువంటిది 86,000 యోజనాలు పరిగెడుతూ తీసుకెళ్తారనమాట. ఒక పగలు ఒక రాత్రి. అంటే ఎంత ఫాస్ట్గా ప్రయాణం ఉంటుందో చూడండి. అర్చిరాదిలో ఇలా ఉండదండి. అర్చిరాది కాంతి వేగంలో వెళ్ళిపోతాడు భగవంతుడి దగ్గరికి, ఒక పగలు ఒక రాత్రి. అందుకని ఏమంటారండి, సమాశ్రితుడు బాబు, ఆచార్యుణ్ణి ఆశ్రయించు, జీవితాన్ని సన్మార్గంలో పెట్టు, ధర్మాన్ని ఆచరించు. అప్పుడు అర్చిరాది మార్గంలో హాయిగా కాంతి వేగంతోటే భగవానుడి దాకా వెళ్ళిపోవచ్చును సుమా అని చెబుతారు.